Telangana, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న కులగణన గురించి నా క్రైస్తవ సోదరులందరికీ నేను ముఖ్యంగా తెలియజేయింది ఏమనగా, మీ ఇంటికి ఎవరైనా ఏదైనా పత్రం పట్టుకొని వచ్చి కులగణనలో భాగంగా మీరు ఏ కులము ఏ మతము అని అడిగితే, దయచేసి రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు క్రైస్తవులందరూ కులం అడిగినా మతం అడిగినా క్రైస్తవుణ్ణి అని రాయిస్తే మన క్రైస్తవుల మెజారిటీ, మనం క్రైస్తవులు ఎంతమంది ఉన్నామని ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. దాని ద్వారా క్రైస్తవులు మైనారిటీ కాదు మెజారిటీ అన్న సంకేతం ఈ ప్రభుత్వాలు తెలుసుకుంటాయి. వాస్తవంగా చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులము మనం థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాము. ఇప్పుడు దేవుడు మనకు ఒక ఛాన్స్ ఇచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరము కులము మతము అనే వర్డ్ వచ్చినప్పుడు క్రైస్తవుణ్ణి క్రైస్తవులము అని రాస్తే రాబోయే కాలానికి రాబోయే జనరేషన్కి మనం మేలు చేసిన అవుతాము. క్రైస్తవులు ఎంత అధికంగా ఉన్నారో రెండు ప్రభుత్వాల తెలియజేషన్లో అవుతాము. కాబట్టి దయచేసి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరు ఏ కులమన్నా ఏ మతమైనా ఉండని క్రీస్తును నమ్ముకున్న నుండి క్రైస్తవులై ఉంటే క్రైస్తవులము అని రాసి మన మెజారిటీని చాటి చెప్పే విధంగా మీరందరూ ముందుకు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క పాస్టరు సేవకులందరూ తమ తమ సంఘాలలో, తమ తమ ఆఫీసులలో, తమ తమ పరిధిలో ఉన్న మీ విశ్వాసులకు కానీ, మీ చర్చికి వచ్చే మెంబర్లకు కానీ, మీ చుట్టాలకు బంధుమిత్రులకు కానీ ప్రత్యేకించి తెలియజేయండి. మనం క్రైస్తవులం కాబట్టి కులగణనలో క్రైస్తవులము అనే వర్డ్ని మీరందరూ రాస్తే మన ఐక్యతను చాటొచ్చు. రాబోయే కాలంలో మనం గొప్పగా క్రైస్తవులుగా గొప్పగా ఉండొచ్చు. మనకు ఎంతో మేలు జరగబోతుంది. ఈ కులగణన వచ్చిన తర్వాత క్రైస్తవులకు రాజకీయాల్లో కానీ, చదువుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ వస్తుంది. మనకు, మన పిల్లలకు, మన ఫ్యూచర్ రాబోయే తరానికి మనం ఎంతగానో మేలు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి నన్ను మన్నించి మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. కంపల్సరీ కులగణన అనే వ్యవస్థ ఎవరన్నా మీ దగ్గరికి వస్తే మీరు క్రైస్తవులుగా రాయండి. ఎవరైనా మిమ్మల్ని కాదని క్రైస్తవులు కాదు హిందువులను రాస్తే వాని కాలర్ బట్టి తన్ని మరీ రాయండి క్రైస్తవులము అని.